Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగునని ప్రభు నీతో చెప్తుంటే ఎంతో సంతోషించదగిన విషయం కదా. నిజమే, మన కార్యం సఫలమైతే సంతోషమే. అంతేకాదు, మనం ఎప్పుడూ ధైర్యంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. చాలా సమయాల్లో మనం బలహీనమైపోతాం, కానీ ప్రభు ధైర్యవంతుడు కాబట్టి ఆయనే మనకి ధైర్యం ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ విషయంలోనైనా భయం కలిగి ఉన్నావేమో, అయితే ఏ విషయాన్ని బట్టి నువ్వు బలహీనుడివైపోతున్నావో ఒకసారి ఆలోచించు. ఏ విషయాన్ని బట్టి నీవు బహుగా కృంగిపోతూ ఉన్నావు? ఏ విషయమును బట్టి నీవు విజయాన్ని పొందలేకపోతున్నావు? ఏ కార్యాలు మరి నీకు అడ్డుగా వస్తున్నాయి నీ విజయానికి? నీ కార్యాలు ఎందుకు అసలు సఫలమవడం లేదు? నీ ప్రార్థన ఎందుకు మరి వృధాగా అయిపోతుంది? ఇవన్నీ ఒకసారి ఆలోచించు. ఎందుకంటే నువ్వు బలహీనుడు అయిపోతున్నావు కాబట్టి. బలహీనుడు కాకుండా ధైర్యం వహిస్తే నీ కార్యం సఫలమవుద్దని ప్రభు నీతో సూటిగా చెప్తున్నారు. కాబట్టి ఒకసారి ఈరోజు నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఎందుకు బలహీనుడు అయిపోతున్నావు? ఎందుకు నీకు ప్రభు నీతో ఉన్నాడని ధైర్యం ఉండట్లేదు? ఎందుకు నీకు ఒక భరోసా లేకుండా జీవిస్తున్నావు? ఎందుకు నువ్వు ప్రభు లేని ఇతరుల వలె, నిరీక్షణ లేని వాడి వలె ఉంటున్నావు? ఇలా నీవు ఉండడం వల్లే కదా బలహీనుడు అయిపోతున్నావు. నీ బలహీనుడు అవ్వడం వల్లే కదా ధైర్యాన్ని కోల్పోతున్నావు. నువ్వు ధైర్యాన్ని కోల్పోవడం వల్లే కదా కార్యం నీకు సఫలమవడం లేదు. కాబట్టి మిత్రమా, ఒకసారి ఆలోచించు. ఎందుకు బలవంతుడైన దేవుడు నీతో ఉన్నాడు? పరాక్రమం గల సూర్యుని వలె ప్రభు నీతో ఉన్నాడు కదా. ఇంకెందుకు భయపడతావు? భయపడకుండా ధైర్యంగా ఉండు. అంతేకాదు, నువ్వు బలహీనుడు అవ్వకూడదు. బలహీనుడు అవ్వకుండా నువ్వు బలవంతుడుగా ఉంటే అప్పుడు నువ్వు నీ కార్యము సఫలం చేస్తాడు దేవుడు. నువ్వు ప్రతిదానిలో నీకు విజయం వస్తుంది, సంతోషంగా నీవు ఉండగలుగుతావు. మరి నీవెప్పుడు బలహీనుడు అయ్యావో అప్పుడే దుష్టుడు నీ జీవితంలోకి వస్తాడు, నిన్ను ఇబ్బంది పెడతాడు. కాబట్టి నువ్వు ఎక్కువగా పట్టుదల కలిగి ప్రార్థించి బలవంతుడుగా ఉండాలని ప్రభుని అడుగు. నీ ప్రభు బలవంతుడు కాబట్టి. వాస్తవంగా మనందరం బలహీనమే, కానీ మన ప్రభు బలవంతుడు కదా. బలవంతుడైన దేవుడిని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆయనలో మనం బలవంతులుగానే ఉండాలి. కాగా ప్రభు యొక్క మహాకృపను బట్టి తుదకు ఆయన యందు మహాబలవంతులుగా ఉండు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయనలో మనం బలవంతులుగానే ఉండాలి. కాబట్టి సహోదరి సహోదరుడా, నువ్వు ఖచ్చితంగా నీ ప్రభులో బలమును కలిగి ఉండు. ఎప్పటికైనా బలహీనతలన్నీ విడిచిపెట్టి బలవంతులుగా ఉండు. ప్రభు నీ పక్షంగా ఉండి నీ కార్యము సఫలం అవ్వాలంటే నువ్వేం చేయాలో తెలుసా? ఆయన మాట వినే వ్యక్తిగా నీవు ఉండాలి. ఖచ్చితంగా ఆయన చెప్పింది చెప్పినట్లుగా నువ్వు చేయగలగాలి. ఆయన మాట లోబడగలగాలి, నువ్వు విధేయత చూపించగలగాలి. అన్నిటికీ మించి నీలో 100% ధైర్యము, విశ్వాసము, భరోసా ఉండాలి. నీ ప్రభు నీతో ఉన్నాడని, ఆయన తప్పక కార్యం చేస్తాడని. ఈ విధంగా నీవు ఉంటే ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీవు నీ ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఆమేన్.